చూసారా ఎంత, ప్రైజ్ the lord, ఎంత.
I'm your security.
Thank you, thank you. చూసారా, 3 రోజులు అయింది తినడానికి తిండి లేదు. కొంతమందికి రోడ్డు మీద ఉన్న వాళ్ళకి అందుతుంది. దాదాపు 4 లక్షల మంది ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. తాగడానికి మంచినీళ్ళు లేదు. ఇమీడియట్ రిలీఫ్ మేము ప్రపంచమంతా గ్లోబల్ పీస్ ద్వారా చేశాం. ఇది చాలా ఈజీ వర్క్. చంద్రబాబు నాయుడు గారు, కలెక్టర్స్ వారి ద్వారా ఇంకా స్పీడప్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అంతకంటే ముఖ్యం ఏంటంటే ఈ ప్రాణాలు కాపాడడానికి ఇలాంటి ఇంత ముందు జరగకుండా ఏ విధంగా hydraa ద్వారా ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్ని కొట్టేస్తే,
ముందుకెళ్ళి ఇంకా ఆయన పక్కన
కొత్త చట్టం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ లో కూడా అప్పుడు ఇలాగ water ఉండదు. ఎందుకంటే చిన్న చిన్న కాలువల ద్వారా పెద్ద కాలువలు, పెద్ద కాలువల ద్వారా సముద్రానికి నీరు వెళ్ళిపోయే ప్లాన్ ప్రపంచం అంతా చేస్తుంది. ఎంతమంది ముఖ్యమంత్రులు ఎందుకు చేయలేదో నాకైతే ఆశ్చర్యంగా ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్. చూసారా ఎంత కుటుంబాలు.
ఆపమంటున్నారు వాళ్ళు చూడాలంట.
అయితే మళ్ళా వస్తాం.